నమస్తే, M T V Telugu digital media. Bapatla జిల్లా అద్దంకి సమీపంలో జరిగిన సిద్ధం సభకి జనం పోటెత్తారు. ysrcp అధిష్టానం అంచనా పదిహేను లక్షలు, కానీ ఆ అంచనాని మించి కేడర్ తరలి వచ్చారని చెప్పి మనకున్న సమాచారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు నాంది పలికిన విధానంగానే ఆయన ప్రసంగం అంతా కొనసాగింది. ఎన్నికలలో సంక్షేమాన్ని, అభివృద్ధిని కొనసాగిస్తానంటూనే నవరత్నాల్లో ఎనిమిది పథకాలని ఖచ్చితంగా అమలు చేస్తాను రెండు వేల ఇరవై నాలుగులో అని స్పష్టం చేశారు. ఎనిమిది పథకాలు కూడా పేదలకు, నిరుపేదలకు ఉపయోగపడే పథకాలు మా పథకాలు సిద్ధంగా ఉన్నాయి, వాటిని తప్పనిసరిగా కొనసాగిస్తానన్నారు. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు కొనసాగించారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కొనసాగిస్తా కొనసాగిస్తానని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వైఎస్ఆర్సీపీని అధికారంలో తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రజలది. ఎందుకంటే నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు గారు మోసాలకు తెగబడతారు, ప్యాకేజీ స్టార్ అంటూ పవన్ కళ్యాణ్ గారిని పరోక్షంగా విమర్శలు గుప్పించారు. ఈ రెండు పార్టీలతో పాటు ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేసిన పార్టీలతో పొత్తు పెట్టున్నారని చెప్పి పరోక్షంగా బీజేపీ పార్టీని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు భుజ చంద్రబాబు నాయుడు గారి జేబులో మరొక జాతీయ పార్టీ అంటే మరి ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెడుగుడు ఆడినట్టు అనిపించింది. సిద్ధం సభలో చంద్రబాబు గారి గురించి, పవన్ పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. సైకిల్ తుప్పు పట్టిపోయింది, టైర్లు లేవు, చక్రాలు లేవు, తొక్కడానికి ప్యాకేజ్ స్టార్ని తెచ్చుకున్నాడు అని చాలా వ్యంగ్యంగా విమర్శించారు. అంతేకాకుండా ఎన్నికలలో మళ్ళా మోసం చేయడానికి మూడు పార్టీలు కలిసి ప్రజల వద్దకు రాబోతున్నారు. చెప్పిన మాట మాట తిప్పని మడమ తిప్పని పార్టీ ysrcp, చెప్పిన హామీని అమలు చేసే పార్టీ ysrcp, మోసం చేసి ప్రజలను వంచించడానికి ప్రయత్నం చేసే టీడీపీ, జనసేన పొత్తుల పార్టీలతో ప్రజలు కలిసి ఉంటారా? ఇచ్చిన హామీలు అమలు చేసిన పార్టీ కలిసి ఉంటారా? ప్రజలే తేల్చుకోవాలి. ఒకవేళ ప్రజలు ఆదమరిచి టీడీపీకి ఓటేస్తే మీకు వచ్చే పథకాలని మీరే రద్దు చేసుకునే వాళ్ళు అవుతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించారు. మరి ఈ నేపథ్యంలో చూస్తే చంద్రబాబు గారు ఆరు సూత్రాల పథకం అంటే ఆరు పథకాలు అమలు చేస్తానంటున్నారు. ఏడో పథకం ఈ మధ్య బీసీ యాభై సంవత్సరాలు వయసు దాటిన బీసీలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నారు. మరి ఏడు పథకాలకి సంవత్సరానికి ఎనభై ఏడు వేల కోట్ల మూడు వందల పన్నెండు రూప లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. బడ్జెట్ సరిపోతుందా? ఈ రాష్ట్రానికి ఆర్థిక పరిస్థితి, బడ్జెట్ ఎంత, వచ్చే ఆదాయం ఎంత? మరి ఈ విధంగా ఇలా మోసాలు చేసి చంద్రబాబు నాయుడు పగటి వేషగాళ్ళలాగా జనంలోకి వస్తాడు, జాగ్రత్తగా ఉండండి అంటూ జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు. అదేవిధంగా ఇచ్చిన హామీలను అమలు చేసింది ysrcp. మళ్ళీ ఏమైతే చెప్తాం అవి ఖచ్చితంగా అమలు చేస్తాం. త్వరలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మరో మేనిఫెస్టో ysrcp విడుదల చేయబోతుంది. దాంట్లో చాలా కీలకమైన పథకాలు, ప్రజలకి ఉపయోగపడే పథకాలు అందుబాటులో తీసుకొస్తాం. ఈ రాష్ట్రంలో ప్రజల సంక్షేమే ధ్యేయంగా ysrcp పార్టీ పనిచేస్తుంది. మీ అందరి తోడ్పాటు సహకారం అందిస్తే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం సాధిద్దామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఇంకో నాలుగు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్న దృష్ట్యా ప్రజలందరూ కూడా ప్రజలకు ఏమైతే హామీలు ఇస్తుందో హామీలు ఇచ్చే పార్టీతో ఉంటారా, మోసపూరితమైన వాగ్దానాలు చేసే పొత్తుల పార్టీలతో ఉంటారా, ప్రజలే నిర్ణయించుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానీకానికి విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో మోసాలకి తెగబడే విధంగా చంద్రబాబు గారు అనుకో చేసే కుటిల ప్రయత్నాల్ని ప్రజలు తిప్పికొట్టాలి. పారదర్శకతతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంక్షేమానికి పెద్దపీట పనిచేస్తున్న ysrcpకి పట్టం కట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరారు. మరి ఇవాళ నాలుగో సిద్ధం సభ భారీ సక్సెస్ అయిందనుకోవాలి. మళ్ళీ ఉత్తరాంధ్ర ఈ నెల పదహారు పదిహేడు తారీఖులోనే ఉత్తరాంధ్ర సభ, అంటే సిద్ధం సభ కాకుండా ఎన్నికల సభ, ఉత్తరాంధ్రలో నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఒక విధంగా ఈరోజు అద్దంకిలో జరిగిన సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారానికి నాంది పలికారు అనుకోవాలి. లక్షలాదిగా తరలి వచ్చిన జనంతో ప్రజలకు ఏం కావాలో అవన్నీ చెప్పి ప్రజల్లో వైఎస్ఆర్సీపీకి మరొకసారి పట్టం కట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేశారు. మరి పథకాలు ప్రజలతో ఉండే పార్టీ కావాలా, మోసాలు ఎన్నికలతో ఎన్నికల్లో మోసాలు చేసి అధికారంలోకి వచ్చి ప్రజలకి ఎలాంటి ప్రయోజనం లేకుండా చేసే పార్టీలు కావాలా తేల్చుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోరారు. మరి ఈరోజు సిద్ధం సభ భారీ సక్సెస్ కావడంతో వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో కొత్త జోష్ కనిపించింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్సీపీ బంపర్ మెజార్టీ అని చెప్పి శ్రేణుల్లో ఆనందోత్సవం వ్యక్తమవుతుంది. మరి తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాన్ని చూస్తే ఎన్నికల ప్రచారానికి నాంది పలికిన సభలాగానే వారు మాట్లాడారు. ప్రజలకు వైఎస్ఆర్సీపీ ఏం చేస్తుందో ఆ ఎనిమిది వాగ్దానాల్ని సూక్ష్మంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పారు. ఎనిమిది పథకాలు అమలు చేస్తే సుమారుగా యాభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే చంద్రబాబు గారు ఏడు వే ఏడు పథకాలు అమలు చేస్తే ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి ఆ యొక్క పథకాలకి ఆ పథకాలకి బేరీజ్ వేసి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిజంగానే మరి టీడీపీ ఇవన్నీ సాధ్యపడుతుందా చేయడానికి, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ చేస్తాయా లేదనేది చూడాలి. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అయితే ఎన్నికల రణంలోకి దిగాయి. ఈరోజు ఎన్నికలకు నాంది పలికి ప్రచారం చేసినట్టుగానే కనిపించింది సభ తీరు చూస్తే. ఎక్కడికక్కడ జనం, లక్షల్లో వచ్చిన జనం ట్రాఫిక్లో జామ్ అయిపోయి ఎక్కడికక్కడ స్తంభించిపోయారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభ అంటేనే జనాల్లో ఒక ఒకంత కేరింత, ఒకంత జోష్. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగిన సిద్ధం సభ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టినట్టుగా కనిపించింది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చూద్దాం. మరి.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one one plus two combo offers అన్ని విభాగాలలో saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.